జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! శిరీష మేడం గారి నాయకత్వం! జై జనసేన! జై బీజేపీ! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! జై తెలుగుదేశం!
ఆడబిడ్డల మీద సైకిల్ జెండా, తెలుగుదేశం జెండా ఎగురుతుంది శిరీషమ్మ కన్నుల నిండా, జనం గుండెల నిండా. పలాస గడ్డ మీద, పలాస గడ్డ మీద, పలాస గడ్డ మీద సైకిల్ జెండా, తెలుగుదేశం జెండా ఎగురుతుంది శిరీషమ్మ కన్నుల నిండా, జనం గుండెల నిండా. ఉద్యమాల పొద్దు పొడుపు గౌతుల చెన్న, మన గౌతుల చెన్న. ఆశయాల బాటలోనే సాగి వచ్చరా మన గౌతు శిరీష. తాతగారి పోరాట పటిమ తోడుగా. గౌతు శిరీష, పసుపు జెండాతో బయలెల్లింది మన గౌతు శిరీష. ప్రజల గళమై నినదించింది మన గౌతు శిరీష. ప్రజల గళమై నినదించింది మన గౌతు.
నమస్కారాలతో రేపు రాబోయే శాసనసభ ఎన్నికలలో మీ అందరి ఆదరాభిమానాలతో శాసనసభ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీమతి గౌతు శిరీష గారు పోటీ చేస్తున్నారు. మీ అందరూ మీ ఆడబిడ్డగా, మీ ఇంటి ఆడపిల్లగా భావించి మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుగా వేసి శ్రీమతి గౌతు శిరీష గారిని అఖండ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తారని కోరుకుంటూ, అలాగే ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు అనే సంకల్పంతో శ్రీమతి గౌతు శిరీష గారు మీ ముందుకు వచ్చి ఉన్నారు. కాబట్టి మీ అందరూ ఈ ర్యాలీలో పాల్గొని ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ.
కొంచెం గ్యాప్ ఇచ్చి ముందు పదండి దయచేసి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పలాస గడ్డ మీద సైకిల్ జెండా, తెలుగుదేశం జెండా ఎగురుతుంది శిరీషమ్మ కన్నుల నిండా, జనం గుండెల నిండా. పలాస గడ్డ మీద, పలాస గడ్డ మీద, పలాస గడ్డ మీద సైకిల్ జెండా, తెలుగుదేశం జెండా ఎగురుతుంది శిరీషమ్మ కన్నుల నిండా, జనం గుండెల నిండా.
నిలిచింది మన గౌతు శిరీష. పలాస గుండెల మీద పసుపు జెండనే ఎగరేద్దాం. పలాస.
సైకిల్ తెలుగు వాళ్ళ సంక్రాంతి ముగ్గుల్లో నింపుకున్నది సైకిల్. సైకిల్ కెరా సై సై సైకిల్.
జై జై.
తెలుగుదేశం జెండా పట్టి సైకిల్ గుర్తు తనదని చెప్పి పేదల కోసం ధీటుగా నిలిచింది మన గౌతు.
రెండు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ, నెక్స్ట్ ఒక కార్యక్రమం కొమరాంపేట కార్యక్రమం ఉంది కాబట్టి అన్యథా భావించవద్దు. దయచేసి అందరూ కూడా మే 13న రెండు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి మన సుంకర జగన్నాథపురం అడ్డా తెలుగుదేశం గడ్డ అయినట్టు మనం నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కాబోయే ఎమ్మెల్యే, మరి ముఖ్యంగా మీ సుంకర జగన్నాథపురానికి ఆడపడుచైన గౌతు శిరీషమ్మని మీ అందరూ ఆశీర్వదించి గెలిపిస్తారని కోరుకుంటూ గౌతు
ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు మొన్న పక్క ఊర్లో మన మంత్రి గారు ఆడవాళ్ళని చులకన చేసి మాట్లాడారు. ఆడవాళ్ళని చులకన చేసి మాట్లాడితే ఒకటే చరిత్ర చెప్తుందని చెప్తున్నాను మంత్రి గారికి. నరకాసురుని, మహిషాసురుని కూడా వధించింది ఒక ఆడదే, అది గుర్తుంచుకోమని చెప్తున్నాను. ఈరోజు జగనాసురుణ్ణి, కొండలు మింగే బకాసురుణ్ణి కూడా ఇంటికి పంపించడానికి ఈ రోజు మన సిక్కోలు శివం గారు సిద్ధంగా ఉన్నారని మీకు ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మనకి సమాధానం తక్కువగా ఉండడం వల్ల నేను ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే మనకు ఇచ్చిన అవకాశం చాలా తక్కువ టైం ఉంది కాబట్టి అందరూ కూడా మన్నించి ఈ యొక్క ప్రోగ్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా.
సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే పునారంతం. మీ హక్కులకు నెత్తులను వంచదు మా పౌరుషం.
కోసిన కత్తులు లేవా? నేలను తడిసిన నెత్తుర తిలకం రంగిర ఇక మేము అస్సలు తగ్గం. మీ రౌడీజానికి, మా పౌరుషానికి మొదలైన యుద్ధం గెలిచే వరకు చూద్దాం.
తెలుగుదేశం జెండా పట్టి సైకిల్ గుర్తు తనదని చెప్పి పేదల కోసం ధీటుగా నిలిచింది. మన గౌతు శిరీష బడుగు జీవుల బాసట అవుతుంది.